వెరీ సింపుల్ అయిన బెస్ట్ టెక్నిక్ అయిన మన mirror technique ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీరు కనుక ఈ mirror technique ని జస్ట్ డైలీ 5 minutes practice చేస్తున్నా మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ 1 వచ్చేసి మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ 2 వచ్చేసి మీలో ఉన్న స్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని ఈజీగా రిలీజ్ చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసి మీ సెల్ఫ్ లవ్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మరి ఈ మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి 100% క్లారిటీగా రెడీగా ఉన్నట్టయితే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ యొక్క వీడియోలో మనం ఈ mirror technique ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏమేమి రూల్స్ ఫాలో అవుతే మన యొక్క రిజల్ట్ బెటర్ గా వస్తుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిందల్లా మీ ఇంట్లో ఉన్న మిర్రర్, అది ఏ మిర్రర్ అయినా కావచ్చు, చిన్నదైనా పెద్దదైనా, ఎక్కడున్నా పర్లేదు, అది బాత్రూమ్ ఉన్నా పర్లేదు. కానీ దాన్ని ప్రాక్టీస్ చేయడానికన్నా ముందు నెంబర్ 1 వచ్చేసి మీరు మిర్రర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ I contacts ని సెట్ చేసుకోవాలి. ఎలా? మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిర్రర్ ని, ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్క్రీన్ చూస్తున్నారు, ఈ మిర్రర్ ని చూస్తున్నారు అనుకుంటే కనుక మీ ఐస్ మూమెంట్ ని మీరు చూస్తున్నట్టు ఆ వీడియోని మీరు ఎలా అయితే చూస్తున్నారో అలానే ఒక మిర్రర్ ముందు వెళ్ళిన తర్వాత మీ I contact ని ఓన్లీ మీ ఐస్ ని మీరు అబ్జర్వ్ చేయండి. 30 సెకండ్, మినిమం 1 మినిట్ లోపు మీరు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తూ మీ I contacts ని చూడడం ద్వారా ఏమవుతుందంటే మనం చాలాసార్లు మనలో మనం మర్చిపోవడం జరుగుతుంది. మనలో ఉన్న ఫ్రీక్వెన్సీ, మన యొక్క సోల్ని మనం మర్చిపోతూ ఉంటాం. మన యొక్క ఫ్రీక్వెన్సీ మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ, వేరే వర్క్ చేసుకుంటూ, వర్క్ ప్రెషర్ వల్ల, వీటన్నిటి వల్ల మనలో ఉన్న ఒక సోల్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఐ కాంటాక్ట్స్ ఇస్తామో, ఎప్పుడైతే మనలో మన కళ్ళలోకి మనం చూస్తామో, మన పాజిటివిటీని పెంచుకోగలుగుతాం. అదేవిధంగా మన ఎనర్జీని మనం హైలోకి తీసుకొచ్చుకోగలుగుతాం. కాబట్టి కంపల్సరీగా ఫస్ట్ రూల్ వచ్చేసి ఏంటి, mirror technique లో కంపల్సరీగా ఫస్ట్ మీరు మిర్రర్లో చూస్తున్నప్పుడు నెక్స్ట్ 1 మినిట్ వరకు, 30 to 1 minute వరకు మీరు మీ యొక్క ఐ కాంటాక్ట్ ని చూస్తూ ఉండాలి. ఐ కాంటాక్ట్ చూడడం వల్ల మన యొక్క సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మనలో మన యొక్క ఇన్నర్ పీస్ అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. స్టెప్ 2 వచ్చేసి ఏంటంటే మీరు ఒక వేరే పర్సన్స్ తోని ఏదైతే అచీవ్మెంట్ కావాలి మీ గోల్స్ అనుకొని గోల్స్ అచీవ్ అయిన పర్సన్స్ తో మీరు ఎలా మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీతోని మీరే మిర్రర్లో ఒక వేరే పర్సన్తో మాట్లాడినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నా మిర్రర్లో చూసినప్పుడు శ్రీనివాస్ ఆల్రెడీ ఈ వీడియో, మీ యొక్క వీడియో అనేది 1 మిలియన్ ప్లస్ వ్యూవర్స్ అనేది రావడం జరిగింది. శ్రీనివాస్ కంగ్రాచులేషన్స్, నీ యొక్క వీడియో అనేది 1 మిలియన్ ప్లస్ వ్యూస్ అనేది రావడం జరిగింది. శ్రీనివాస్ కంగ్రాచులేషన్స్, నీ యొక్క వీడియో అనేది 1 మిలియన్ ప్లస్ వ్యూస్ రావడం జరిగింది. ఏదైతే మన గోల్ ఉందో ఆ గోల్ ని ఆల్రెడీ ఆ వ్యూస్ అన్ని వచ్చాయని చెప్పి వేరే పర్సన్ తో మాట్లాడినట్టు మనం మాట్లాడడం జరిగింది. ఇలా మీరు మీతో మీరు మీ పేరుతో అదర్ పర్సన్కి అయితే ఎలా అయితే విషయం చెప్తారో అలా మీరు ఏ గోల్ అయినా కావచ్చు, మీరు ఏ గోల్ అయితే అనుకుంటున్నారో ఆ వన్ గోల్ అచీవ్ అయినట్టు మిర్రర్లోకి మీరు చూస్తూ మీకు మీరు అట్లా వేరే పర్సన్తో మాట్లాడినట్టు మాట్లాడండి. స్టెప్ నెంబర్ 2లో. స్టెప్ నెంబర్ 3లో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మీతో మీరు ఇందాక మనం ఏమనుకున్నాం, వేరే వాళ్ళతో మాట్లాడినట్టు అనుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మీరు మీతో మీరు మాట్లాడుకున్నట్టు. ఎలా? మిమ్మల్ని మీరు మీతో మీరు చెప్పుకున్నట్టు ఫీల్ అవుతూ, ఎస్ శ్రీనివాస్ కంగ్రాచులేషన్స్, నీ ఆల్రెడీ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ నీ ఛానల్లో రావడం జరిగింది. Srinivas congratulations, already 1 million subscribers నీ యూట్యూబ్ ఛానల్లో రావడం జరిగింది. ఇలా మీరు మీకు మీరుగా చెప్పుకోవడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు. స్టెప్ 2లో మనం వేరే పర్సన్ చెప్పినట్టు మనకు మనం చెప్తున్నాం. స్టెప్ 3లో వచ్చేసి మనకు మనమే చెప్తున్నాం. స్టెప్ 4లో వచ్చేసి చాలాసార్లు మనల్ని మనం మిస్ అవడం గల మెయిన్ రీజన్ మన యొక్క ఎనర్జీ లెవెల్స్ కావచ్చు, మన ఫ్రీక్వెన్సీ లెవెల్ కావచ్చు, అవన్నీ మిస్ అవుతూ ఉంటాయి. అవి మిస్ అవడానికి గల మెయిన్ రీజన్ మన యొక్క ఫ్రీక్వెన్సీని మనం డౌన్లోకి వెళ్తుంటాం. ఎప్పుడు మీరు ఫ్రీక్వెన్సీ డౌన్ అనిపించినా మీ ఏ గోల్ అయితే అనుకుంటున్నారో ఆ గోల్ని మీరు ఆ అద్దం దగ్గర, ఆ మిర్రర్ దగ్గర I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, ఇలా 4 టైమ్స్ అనేది ఈ 4 set prayer advance open prayer ఏదైతే ఉందో దాన్ని మీరు చెప్పాలి. మీరు ఇప్పుడు ఈ వీడియోని పాస్ చేయండి. ఎస్, నాతో పాటు రిపీట్ చేయండి ఫస్ట్, తర్వాత వీడియోని పాస్ చేసి ప్రాక్టీస్ చేద్దరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, ఎస్ నాతో పాటు రిపీట్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Me eye contact చూస్తూనే చెప్పాలి. Yes, I'm sorry, please forgive me, thank you, I love you. Fourth time, I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు మీరు ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీలో ఉన్న నెగిటివిటీ అనేది తగ్గుతుంది, మీ యొక్క ఇన్నర్ పీస్ అనేది పెరుగుతుంది ఈ యొక్క ప్రేయర్ ద్వారా. అది మీరు మిర్రర్లో చూస్తూ చెప్పినప్పుడు ఒక పర్సన్ మీలో ఉన్న లోపల ఉన్న సోల్ ఎలా అయితే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాడో అందులోంచి బయటికి రావడానికి ఫీల్ అవడం జరుగుతుంది. ఫోర్త్ స్టెప్లో మనం ఏం చేస్తాం, ఓపెన్ అప్ ప్రేయర్ అనేది ప్రాక్టీస్ చేసాం. ఫిఫ్త్ స్టెప్లో వచ్చేసి సక్సెస్ఫుల్ పర్సన్స్కి సక్సెస్కి అండ్ ఫుల్ఫిల్నెస్కి చాలా డిఫరెంట్ ఉండడం జరిగింది. చాలా మంది సక్సెస్ అయ్యారు మనీ పరంగా, రిలేషన్స్, ప్రతి ఏరియాలో సక్సెస్ ఉంటారు. కానీ లైఫ్లో ఫుల్ఫిల్మెంట్ లేక, సాటిస్ఫాక్షన్ లేక, గ్రోత్ అనేది లేక చాలా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు మిలియన్స్ ఆఫ్ పీపుల్స్ ఉండడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఒకసారి ఫెయిల్ అవుతాం, ఒకసారి సక్సెస్ అవుతాం, అవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి, కామన్. కానీ మీరు వచ్చేసి మీ ఫోకస్ అనేది ఏదైతే మీ గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ అచీవ్లో అటు ఇటు అవుతూ ఉంటుంది. దాన్ని 100% యాక్సెప్ట్గా ఉంటూ ఫుల్ఫిల్మెంట్, మీతో మీరు ఫుల్ఫిల్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఈ సోల్ నుంచి బయటికి వెళ్ళిపోతాం, మనలో నుంచి వెళ్ళిపోయేది ఒక సోల్ మనం తప్ప వేరే ఎవరు మన వెంబడి రారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు మీరు కనెక్ట్ అయి ఉండాలంటే ఈ మిర్రర్ టెక్నిక్ని యూజ్ చేయండి. స్టెప్ 1లో మనం ఏం చేస్తున్నాం, ఏదైతే గోల్ అనుకుంటున్నామో ఆ గోల్ గురించి ఆలోచించడానికన్నా ముందు మన ఐ కాంటాక్ట్ని సెట్ చేసుకుంటున్నాం. సెకండ్ స్టెప్ నెంబర్ 2లో ఏం చేస్తున్నాం, వేరే పర్సన్ అయితే ఎలా అయితే విషయం చెప్తున్నామో అలా చెప్పడం జరుగుతుంది. థర్డ్లో ఏం చేస్తున్నాం, మనకు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఫోర్త్లో ఏం చేస్తున్నాం, ఓపెన్ ఓపెన్ ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఫిఫ్త్లో ఏం చేస్తున్నాం, మన యొక్క ఫుల్ఫిల్మెంట్, మన సాటిస్ఫాక్షన్ మనం ఫీల్ అవడం జరుగుతుంది. ఇలా ప్రాక్టీస్ చేస్తూ గ్రాటిట్యూడ్ తెలియజేయడం ద్వారా, ఈ మిర్రర్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీలో ఉన్న నెగిటివిటీని ఈజీగా బయటకు తీసుకొచ్చుకోగలుగుతారు. మీరు ఎనీ గోల్ అచీవ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఆ గోల్ని మీరు విజన్తో తీసుకొని ఒక్కసారి ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకటే గోల్ని తీసుకోండి. ఆ గోల్ ప్రాక్టీస్ చేయడానికి ఫస్ట్ మీ ఐ కాంటాక్ట్, తర్వాత మీరు వేరే పర్సన్, మీతోని ఓపెన్ ఓపెన్ ఫుల్ఫిల్మెంట్, ఈ 4 స్టెప్స్ని ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. చాలా సింపుల్ టెక్నిక్, కానీ మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ని 100% హైలోకి తీసుకొచ్చుకోగలుగుతారు. ఎప్పుడైతే మీ ఎనర్జీ లెవెల్ హైలోకి తీసుకొచ్చుకుంటారో మీ గోల్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, మీ ఫ్రీక్వెన్సీని ఈజీగా పెంచుకోగలుగుతారు. కాబట్టి ఈ వీడియోని రియల్గా మీకు నచ్చినట్టయితే, చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు కనుక వీడియో డెఫినెట్లీ యూస్ఫుల్ అనిపించినట్టయితే కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ జరగబోయే మన యొక్క అడ్వాన్స్ LawOfAttraction సంబంధించి ఈ కోర్సెస్లో చాలా వీడియోస్ రావడం జరుగుతుంది. ఆ వీడియోస్ని చూడండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ గ్రోత్ని తీసుకొచ్చుకోండి. ఒకవేళ మీరు దీన్ని రైట్ వేలో ఒక మెంటర్గా దీన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నట్టయితే ఆ కింద ఉన్న వెబ్సైట్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ప్రెస్ చేయండి, మీ డీటెయిల్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. నెక్స్ట్ జరగబోయే మన అడ్వాన్స్ LawOfAttraction 11 secrets మనం డిస్కస్ చేద్దాం. అందులో ఫస్ట్ లెసన్ని 90 minutes master class అనేది ఫ్రీగా ఇస్తున్నా. ఆ యొక్క మాస్టర్ వీడియో చూడండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకవేళ మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఇష్యూస్ ఫేస్ చేస్తూ, ప్రాబ్లం ఫేస్ చేస్తూ, సూసైడ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ థాట్స్ కావచ్చు, ఏదైనా గ్రోత్ అనేది రాలేక ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు, అలాంటి పర్సన్స్ రియల్గా ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. వాళ్ళ లైఫ్లో కూడా బ్రైట్నెస్ మీరు తీసుకొచ్చిన పర్సన్స్ అవుతారు. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.